ఓకేనండి, ఫైనల్గా అయితే ఇప్పుడు మేము food challenge అయితే చేయబోతున్నాం. అదే అండి, ఇప్పుడు దాకా చేసిన makhana and makhana curry and makhana pulao ఉంది కదా, ఫుల్ మఖానా పులావ్ని అలాగే అదేవిధంగా కర్రీని ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాం. అదేవిధంగా మన దగ్గర పెరుగు చట్నీ అండ్ ఇంకా ఫుల్ మఖానా కర్రీ.
నీళ్ళు పోసుకుందాం మరీ ఎంత ఎందుకు. సరేనండి, ఇంక బావతో First time అనమాట చేయటం. ఇంకా అంతా వెజ్జేనండి, ఇంకా ఏ చికెన్లు అవి లేవండి. ఇంకా అంటే కొంత First time బావతో అనమాట food challenge చేయడం.
ఒక నిమిషం బుజ్జి,
ఇంకా ఇప్పుడైతే ఇంకా అంతా ఉంటారు, ఇంకా పలావ్ చికెన్ చేస్తే వేడి, ఇంకా ఇది ఇది పిల్ల ఉంది కదా అందుకని వెజ్తో అయితే ఇంక నేను బావ ఇప్పుడైతే food challenge అయితే చేయబోతున్నామండి. ఇంకా దీంతో మా అమ్మాయి కూడా లేచింది అంతలేకే. అన్నీ తినాలి, ఏది వదిలిపెట్టకుండా తినాలండి.
దాన్ని ప్లేట్లు వేసి పెట్టు. ఓ తల్లి చక్కని తల్లమ్మో బంగారు తల్లమ్మో.
ఇంకా ఈ అరతో అయితే పెట్టేసుకుంటున్నాము. బావా నేను నీకు పెడతా, నువ్వు నాకు పెట్టొచ్చి
ఇద్దరికి పెట్టే అమ్మాయి
మొత్తం తినాలి.
మొత్తం తినాలి, నువ్వే తినాలి, నేను కాదు.
బీట్రూట్ క్యారెట్ కూడా.
అయితే ఛాలెంజ్ అంటే ఎవరు ముందు గెలుస్తారు అనేది. ఒకవేళ బుజ్జిగాని విన్ అయితే రేపు నెక్స్ట్ వచ్చే సండే
ఇదిగోండి, నేను ఇంతే పెట్టుకుంటా, సేమ్, ఎక్కువ పెట్టను తక్కువ పెట్టుకోను నేను కూడా. అదిగోండి, వామ్మ ఏం బాగుంటాను వచ్చింది, తినగలుగుతానా?
నెక్స్ట్ వచ్చే సండే బుజ్జిని విజయవాడలో ఉన్న ఇందిరా పార్క్ అయితే తీసుకెళ్తాను.
ఎవరిపోతే తినా తీసుకుపోవాలి.
నువ్వు గెలిస్తే తీసుకుపోతా.
కొంతమంది అంటారు నువ్వు తక్కువ పెట్టుకున్నావు అంటారు, నేను కూడా అదే పెట్టుకుంటాను. చూడండి, అదిగోండి. వామ్మో తింటానా తినగలను. బాబా చూడు, నీకు పెట్టినట్టే పెట్టుకున్నాను నేను కూడా సేమ్.
సరే సరే ఇంక పెట్టే.
వామ్మో నీ మీద నాకే ఎక్కువ వచ్చింది. అయ్యో
కర్రీ
యా, నాకు ఇప్పుడు ఇంకా ఉంది.
కర్రీ కర్రీ లేక కొంచెం తీసేసుకో, ఎందుకు ఫ్యాన్ ఉంటే బాగుండేది.
తీసుకున్నానా ఫ్యాన్ అంటే కూర వస్తుంది. నీకుందా నాకుంది ఎక్కువ?
నేనైతే సమానం ఉంది,
ఆ గంట టీ షర్ట్ తెలుసా
సరిగా లేదా?
ఎందుకు అది చేత్తో పోస్తుంది. దీంట్లో వేసుకుంటున్నాం, కావాల్సిన కావాల్సిన కూర వేసుకోవచ్చు.
పట్టు
నాకే చాలా ఆపు.
ముందు చెప్పని.
ఇంకా చెప్పేది ఏం లేదు, తిని ఎవరు వెళ్తారు ముందు.
One two start go.
One two start gonna.
చేతి పేరు పెట్టు.
అబ్బో ఈ అమ్మాయి అందరూ లాగెత్తున్నా అప్పుడే.
నువ్వే తింటా, నేను తిన్నా బావదే అయిపోద్దాం.
పలావ్ ఎప్పుడు చేసినా కానీ ఒకలా ఉంటుంది.
బావ రస రసం మిగులుతున్నాడు.
కొంచెం కొంచెం
చెక్క లవంగాలు తప్ప మొత్తం తినాలి. ఆకు అయ్యప్ప తిందా బాబా.
మంచిలు పెట్టలేదుగా ఉన్నాయా?
ఇంకా
ఒక చెక్క లవంగాలు అదేవిధంగా కరివేపాకు మినహాయించి మిగతా అన్నీ తినాలి.
బంగాళదుంప తినకూడదు.
నువ్వు తినమా. అయితే మాత్రం సూపర్ ఉందండి టేస్ట్ అయితే. ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా ఇలాగా వెజ్ వెజ్ ఐటమ్స్ కూడా ట్రై చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అదేందో మరి మొత్తం చెక్క లవంగాలన్నీ నాకే వచ్చాయి.
ఇంకో నాకు వచ్చింది.
పొలావులు వేసిన ఒక చెక్కనే.
ఆ చెక్క నాకు వచ్చింది.
మా ఇంట్లో అయితే ఎలుకలు కూడా ఎక్కువ ఉన్నాయి.
ఇదో కొంచెం వేసుకో పెరుగు చట్నీ వేసుకున్నా, తెప్పాలు పక్క పెట్టి. లేట్ చేయటాలు ఏముండవు, అన్నీ గమనించుకోవటాలే.
ప్లేట్ కడము,
అబ్బో బుజ్జి తుడిచేస్తుందండి.
నువ్వే గెలుస్తా.
ఇంకా
బాటిల్
మన ఆస్త అయ్యండి. పచ్చిమిరపకాయలు తీసేస్తాను, అది తినాలి. బంగాళదుంప కూడా తీసేది నీకు. మెలేదు.
మంచిది
నువ్వు వెళ్తావు, నేను వెళ్తానా? నేనా? నేను వెళ్ళాను మధ్య.
బాటిల్
ఆమె ఎంతో రికార్డ్ అవుతుంది వీడియో.
ఆన్ చేసి నువ్వు ఆపేవింది, ఆన్ చేసే వచ్చా.
నాకే?
ఈ మిస్టేక్ మళ్ళీ ఆన్ చెప్పిందే ఫ్లాష్ ఉండదులే.
అబ్బో నీకు కాదులే కానీ వాళ్ళని చెప్తా.
అమ్మా అయిపోయింది,
నా చూడు, నా ప్లేట్ ఎట్టున్నా.
అదే అయిపోయింది.
ఇంతకీ మేము మీరే కామెంట్ చేయండి అనుకోవచ్చు దాన్ని. ఇంతకీ మా ఇద్దరిలో విన్నర్
బంగాళదుంపలు ఒక్కటే వదిలిపెట్టి నువ్వు దాంట్లో ఏం వేసావు చెప్పి.
దీంట్లో ఏం లేదండి, ఆకులోనే చెక్కలు వేసింది.
అయ్యా ఉండి నా బంగాళదుంపలేగా కదా, నేనే ఫస్ట్ తిన్నా.
ఇంతకీ మా ఇద్దరు ఎవరు గెలిచారో మీరు కామెంట్ చేయాలి.
నేనే గెలిచానని చెప్పండి, ఎందుకంటే అసలు నేను తింటూ బాగా తిన్నా అంటే ఇంకా గ్రేట్.
నాకు అన్నం ఇంకా ఎక్కువ పెట్టు ఏనా. ఓకే అండి, అయితే నెక్స్ట్ వీక్లో మనం చేప తీసుకొస్తాను.
అబద్ధాలు వాడితో కూడా ఛాలెంజ్ చేయాలా? ముళ్ళు కూడా,
బెండ, ఇది బెండి చేపల పులుసు, బెండకాయ చేపల పులుసు చాలా బాగుంటుందండి. దాని ప్రాసెస్ అదేవిధంగా ఆ రోజు ఛాలెంజ్ వీడియో వస్తుంది.
అది కూడా ఛాలెంజా?
చాలా సూపర్గా ఉంది.
అమ్మా
ఈ వీడియో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు నేను గెలుస్తాను అని అనుకోలేదు.
ఇంకా ఇలాంటి ఫన్నీ వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఓకేనా?
నేనే గెలిచానని చెప్పుకో అప్పుడు ఇది.
ఓకే అండి, బాయ్.
నేనే గెలిచానండి, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా, నేనే గెలిచా.
నేనే గెలిచానుగా, బాయ్.